శ్రీ సాయిరాం. బావా, ఫలాపేక్ష రజోగుణ సంబంధము, అది నీకు సరికాదు. ఫలము వదలమంటే కర్మనే మానుదువేమో, అది మరింత మోసము, అది తమో గుణ లక్షణము. జాగ్రత్త. ఇక్కడ భగవంతుడు నాలుగు ఆజ్ఞలు పెట్టినాడు. మొదటిది విధాయకాజ్ఞ, తక్కిన మూడును నిషేధాజ్ఞలు. మొదటిది గుణ నిరూపణ సంబంధము, రెండవది దోష నిరూపణ సంబంధము. కాన మానవులకందరికీ కర్మయందు అధికారము కాదని భావించవలెను, ఒక అర్జునుకి కాదు. అర్జునుని మానవ ప్రతినిధిగా భావించవలెను. అదే గీతా పాఠకులు మొదలు గమనించవలసినటువంటి విషయము. ఇందులో మరొకటి తెలుసుకునవలెను. ఏమనా కర్మాధికారము మానవులకే కానీ పశు పక్ష్యాదులకు కానీ దేవతలకు కానీ కాదని దీని అర్థము. లోకమున ప్రతి మానవుడు ఫలాన్ని కోరే కర్మలు చేయును. ఫలమే లేదని అసలు మానవుడు కర్మనైనను వదలను కానీ ఫలము లేక ఏ కర్మయను చేయుటలేదు. ప్రతి కర్మకు మానవునకు లాభము అవసరము కానీ.